ఆ, పడిపోయిన వాళ్ళు వెనక్కి వచ్చేయండి. One two one two ఎక్కడ మనం ఫస్ట్ ప్రైజ్ దివ్య మ్యామ్, దివ్య గారు, టి రేణుక గారు, ఎం రేణుక గారు రావాల్సిందిగా కోరుతున్నాం. ఫస్ట్ గేమ్ విన్నర్స్ ఎవరైతే ఉన్నారో
రెడీగా ఉన్నారు.
ఇందాక విన్ అయిన
సైడ్ రా, సైడ్ రా.
విన్నర్స్ ఇందాక విన్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో రావాలి. ఏ మీరు చీరలు కట్టుకున్న గ్యాంగ్ మాత్రమే విన్ అవ్వాలని ఏం పెట్టుకోవద్దు. ఎవరు వస్తే హ్యాపీ ఉమెన్స్ డే సోనియమ్మ గారికి, happy women's day Priyanka Gandhi madam కి, హ్యాపీ ఉమెన్స్ డే అల్కాలమ్మ మేడం కి, హ్యాపీ ఉమెన్స్ డే సునీత మేడం కి, హ్యాపీ ఉమెన్స్ డే అందరికీ. హ్యాపీ ఉమెన్స్ డే. కొంచెం గట్టిగా క్లాప్స్ ఆల్ టుగెదర్.
Let's everyone all together. Okay, group photo.
అలంకరించిన మహిళా నాయకురాలు, కాంగ్రెస్ పార్టీ సికింద్రాబాద్ డిస్టిక్ మహిళా కాంగ్రెస్ ప్రెసిడెంట్ కవిత గారికి, ఈరోజు ఏసీపీ గారికి, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క మహిళలు పెద్దలకి, మా అక్క చెల్లెలకి, అన్నా తమ్ములకి, ప్రెస్ మిత్రులకి, పోలీస్ డిపార్ట్మెంట్కి అందరికీ నా యొక్క హృదయపూర్వకంగా నమస్కారాలు తెలుపుతున్నాను. అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
Thank you అన్న.
ఈ వేడుకలు జరుపుతున్నప్పుడు నిన్న నేను డిసైడ్ అయినప్పుడు కొంతమంది అడిగారు, ఎనిమిది తారీఖే కదా, మార్చి ఎనిమిదికే మహిళా దినోత్సవం, ఈ ప పదకొండు తారీఖు చేయడం ఏందని అని అడిగితే నేను అన్నాను, మనం పొద్దున లేచినప్పుడు ఎవరైనా మన ఇంట్లో మహిళలు బాధగా ఉండి అంత యాక్టివ్ లేనప్పుడు వారిని మనం చూసి ఏమంటాం, మనం బాధపడి మన రోజంతా ఏదోలాగా ఉంటుంది. ఎందుకంటే మహిళల పాత్ర ఓన్లీ మార్చి ఎనిమిది తారీఖు నాడే కాదు, భూమి ఉన్నన్ని రోజులు వాళ్ళ పాత్ర పోషిస్తున్నందుకే ఈరోజు మనం ఇంత సంతోషంగా ఉన్నాం. సృష్టికి మూలం వీరే, భూతల్లి కావచ్చు, ఆకాశంలో కూడా సగం భాగం మహిళలే. మహిళలు ఎక్కడుంటే అక్కడ సంతోషం. వారి సంతోషం గురించే నా ఒక చిన్న ప్రయత్నం ఈరోజు చిన్న కానుక నా సైడ్ నుంచి ఈ మహిళా దినోత్సవ వేడుకలు జరపడం చాలా సంతోషంగా ఉంది. గత రెండున్నర మూడు గంటల నుంచి మా అక్క చెల్లెలు వయసు అనేది కూడా పక్కన పెట్టి మా పెద్దవాళ్ళందరూ.